ప్రభుత్వ కార్యకలాపాలు, విద్యా వ్యవస్థలో A I టూల్స్ వినియోగంలో సహకారాన్ని ముందుకు తీసుకెళ్లడంపై బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో మంత్రి లోకేష్ చర్చించారు. నైపుణ్య శిక్షణ అంశాలు, global institute of good governance స్థాపనకు సహకారంపై ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, టోనీ బ్లెయిర్ ఇన్స్టిట్యూట్ మధ్య ఒప్పందం కుదిరింది. ఏపీని స్పోర్ట్స్ హబ్గా మార్చడానికి సహకారం అందించాలని కేంద్ర మంత్రి మన్సుఖ్ మాండవీయాను లోకేష్ కోరారు. రాష్ట్రంలోని పాఠశాలలు గ్రామస్థాయి నుంచి క్రీడల అభివృద్ధికి చేయూత అందించాలని విజ్ఞప్తి చేశారు.
రాష్ట్ర అభివృద్ధే లక్ష్యంగా ఢిల్లీలో పర్యటిస్తున్న లోకేష్ రెండో రోజు బ్రిటన్ మాజీ ప్రధాని టోనీ బ్లెయిర్తో భేటీ అయ్యారు. గత ఏడాది జులైలో టోనీ బ్లెయిర్ను ముంబైలో కలిసిన లోకేష్ ఏపీ ప్రభుత్వ కార్యకలాపాలు, విద్యా వ్యవస్థలో A I వినియోగంపై సహకారం కోరారు. Tony Blair Institute for Global Change T B I ద్వారా సహకరించేందుకు టోనీ బ్లెయిర్ అంగీకరించారు. ఏపీ విద్యాశాఖ, టీబీఐ మధ్య రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో ఒప్పందం కుదిరింది. ఈ ఒప్పందంలో భాగంగా విజయవాడలో టీబీఐ తమ బృందాన్ని మోహరించి రెండు ప్రధాన అంశాలపై దృష్టి సారించి అభివృద్ధి చేస్తోంది. అందులో ఒకటి ఉన్నత విద్యలో సంస్కరణలు, రెండోది Global Institute for Good Governance. ఈ రెండు అంశాల్లో ఏ మేరకు పురోగతి సాధించారనే అంశంపై ఇద్దరూ ఇవాళ సుదీర్ఘంగా సమీక్షించారు. విద్యార్థుల్లో నైపుణ్యాభివృద్ధి, విదేశాల్లో యువతకు ఉపాధి వంటి అంశాల్లో టీబీఐ మద్దతుపై సమావేశంలో చర్చించారు. Global Institute for Good Governance సలహా బోర్డులో చేరాల్సిందిగా టోనీ బ్లెయిర్ను లోకేష్ ఈ సందర్భంగా కోరారు. ఆగస్టులో విశాఖలో జరిగే రాష్ట్రాల విద్యా మంత్రుల కాంక్లేవ్కు టీబీఐ భాగస్వామిగా ఉంటుందని టోనీ బ్లెయిర్ తెలిపినట్లు ప్రకటన విడుదలైంది. టోనీ బ్లెయిర్తో భేటీకి ముందు కేంద్ర యువజన వ్యవహారాలు, క్రీడల శాఖ మంత్రి మన్సుఖ్ మాండవీయాతో లోకేష్ భేటీ అయ్యారు. అమరావతిలో అంతర్జాతీయ ప్రమాణాలతో నిర్మించే స్పోర్ట్స్ సిటీ నిర్మాణానికి సహకరించాలని కోరారు. ప్రపంచస్థాయి శిక్షణ సౌకర్యాలు కల్పించడం, జాతీయ, అంతర్జాతీయ వేదికలపై అథ్లెట్లకు మద్దతు స్పోర్ట్స్ సిటీ ప్రధాన లక్ష్యమని వివరించారు. రాష్ట్రంలోని పాఠశాలలు, గ్రామస్థాయి నుంచి క్రీడల అభివృద్ధికి చేయూతనివ్వాలని విజ్ఞప్తి చేశారు. కేంద్ర క్రీడల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నాగార్జున యూనివర్సిటీలో athletics, archery, weight lifting, Kakinada district sports authority గ్రౌండ్స్లో హాకీ, షూటింగ్లకు సంబంధించి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్లను ఏర్పాటు చేయాలని కోరారు. ఖేలో ఇండియా పథకం కింద ముప్పై తొమ్మిది ప్రాజెక్టులకు సంబంధించి మూడు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలతో ఏపీ ప్రభుత్వం సమర్పించిన ప్రతిపాదనలకు ఆమోదం తెలపాలన్నారు. తిరుపతిలో Sports Authority of India regional centre ఏర్పాటు చేయాలని కోరారు. ఏపీలో ఈఎస్ఐ హాస్పిటల్స్ అభివృద్ధికి సహకరించాలని లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఏపీని స్పోర్ట్స్ హబ్గా మార్చేందుకు పూర్తిస్థాయిలో సహకరిస్తామని మాండవీయ భరోసా ఇచ్చారు. ఈఎస్ఐ ఆసుపత్రుల సేవలను మరింత విస్తృతపరుస్తామని హామీ ఇచ్చారు.